Titanic and Jesus Christ ఏంటి రెండింటికి సంబంధం అనుకుంటున్నారా? రీల్ స్కిప్ చేయొద్దు, దయచేసి చూడండి. పంతొమ్మిది వందల పన్నెండు ఏప్రిల్ పద్నాలుగు రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాలకి టైటానిక్ ఓడ మంచు పర్వతాలకి గుద్దుకొని అక్కడికక్కడే మునిగిపోయింది. అనేక మంది, పదిహేను వందల మంది దగ్గర చనిపోయారు. అందులో సేవ్ అయిన వాళ్ళు కెనడాలోని రీయూనియన్ పెట్టుకుంటూ ఒక వ్యక్తి చెప్తున్నాడు, నేను బ్రతుకున్నానంటే యేసు ప్రభు వల్లనే నేను బ్రతుకున్నాను. ఇదిగో John Harper, the real hero of Titanic అని చెప్తూ అతను ఈ ఎముకలు కొరుకుతున్న చలిలోని ఏంటంట నీటిలోని నా దగ్గరికి స్విమ్ చేసుకుంటూ వచ్చి, ప్రభు అయిన యేసుక్రీస్తు నందు రక్షణ పొందావా లేదా అంటే లేదు అని నేను చెప్పినప్పుడు, ఇదిగో నా లైఫ్ జాకెట్ తీసుకొని చెప్పి ఏంటంట అతనికి ఇచ్చేశారంట. మరి నీకు అంటే నేను యేసునందు ఏంటంటే రక్షణ పొందాను, ఇది నీకు నీ కుటుంబానికి అవసరము. ఇదిగో అపోస్తుల కార్యం పదహారో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలోని రాయబడి ఉంది ఏంటి, ప్రభు యేసునందు విశ్వాసం ఉంచిన నీవును నీ ఇంటి వారు రక్షణ పొందేదురు అనే వాక్యము ప్రతి ఒక్కరికి చెబుతూ ఏంటంట ఆయన అక్కడికక్కడే మరణించారంట. ఆయన ఓడ ప్రయాణం చేస్తున్నప్పుడు, చికాగో ప్రసంగం చేయడానికి వెళ్తున్నప్పుడు ఆయన చెల్లిని ఆయన కూతుర్ని ఏంటంట తీసుకుని వెళ్లారంట. తీసుకుని వెళ్తున్నప్పుడు వాళ్ళని సేఫ్ గా ఇంకో బోట్లో పంపించేసి, మీరు ఎక్కడికి వెళ్తున్నారు నాన్నగారు అంటే, ఇగో నేను అనేక మందిని ఏంటంటే రక్షించాలి, సహాయం చేయాలన్నారంట. ఎంత గొప్ప సహాయం చేశారు. నువ్వు నేను నీ మాటల ద్వారా నా మాటల ద్వారా అనేక మందికి సత్య సువార్తని ప్రకటించాలి. అనేక మంది నశించిపోతున్నారు. త్రాగుడు బానిస, వ్యభిచారం బానిస ద్వారా అనేక మంది నశించిపోతున్నారు. క్షణిక ఆవేశం ద్వారా ఏంటంట పెద్దలు తిట్టారని చెప్పి అది ఇది అని చెప్పి ఏంటంటే సూసైడ్ చేసుకుని చనిపోతున్నారు. యవనస్తులకి ఈ రీల్స్ షేర్ చేయండి, వాళ్ళకి తప్పకుండా అవసరం. ఇదిగో టైటానిక్ ఓడ చేసిన అతను అన్నాడంట, even though God also cannot sink this ship అన్నాడంట. దేవుడు కూడా ఈ ఓడని ఏమి చేయలేరు, అంత ఘనమైన రీతిగా ఏంటంటే ఇది తయారు చేయబడింది అన్నాడంట. ఎప్పుడైతే నువ్వు గర్విస్తావో, నీకున్న దాన్ని బట్టి గర్విస్తావో, నాశనానికి ముందు గర్వమే నడుస్తాది. ఎప్పుడైతే దేవుని గణపరుస్తావో, నన్ను గణపరచువాన్ని నేను గణపరుస్తాను దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నువ్వు దేవుని గణపరిచినట్లయితే, నువ్వు పాడావా, మాట్లాడావా, వాక్యం చెప్పావా, మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేసావా, ఏదైనా నువ్వు దేవుని గణపరిచినట్లయితే దేవుడు నిన్ను బహుమైన రీతిగా గణపరుస్తారు. అనేక మంది కోసం నువ్వు ప్రార్థన చేయాలి.